చూడండి విగ్రహాలు, రాధాకృష్ణుల విగ్రహాలు ఇక్కడ చాలా బాగున్నాయండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. చూడండి ఎంత మంచి మంచి మోడల్స్ ఉన్నాయో. ఒకసారి షాప్ కు విజిట్ చెయ్యండి. చూడండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. కృష్ణుడి విగ్రహాలు అయితే ఎక్సలెంట్ ఐటమ్ ఉంది ఇక్కడ అనేది. చూడండి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ప్రతి కలెక్షన్ ఉందండి ఇక్కడ, ప్రతి మోడల్లో అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి రాధాకృష్ణుంది ఎంత బాగుందో. ఒక చెట్టు కింద నిలబడి ఆవు అది చాలా బాగుందండి. లాఫింగ్ బుద్ధ కూడా ఉన్నాయి చూడండి. చూడండి ప్రతి మోడల్ చాలా బాగున్నాయి. శివ పార్వతుల విగ్రహం కూడా చాలా బాగున్నాయండి. శివ పార్వతులు, సరస్వతీదేవి, లక్ష్మీదేవి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. రాధాకృష్ణుల విగ్రహాలు అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. మీకు ఏ మోడల్లో కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి.
ఇవి చిన్న సైజు, ఏదన్నా పూజలప్పుడు అప్పుడు మనం చిన్న సైజు యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. సీతారాముల విగ్రహాలు, సీతారాముల విగ్రహాలు కూడా చూడండి చాలా బాగున్నాయి. ఇవే అన్నా గిఫ్ట్ పర్పస్ కైనా లేదంటే మనకు టేబుల్స్ మీదకి అవి చాలా బాగుంటాయి. ట్రైల్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న చెట్టులాగా వచ్చి ఏనుగులు గాని. చూడండి ఎలిఫెంట్స్ ఎంత అందంగా ఉన్నాయో. ఎలిఫెంట్స్ లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా కలర్స్ లో ఉన్నాయండి. చూడండి రాధాకృష్ణుల విగ్రహం ఎంత బాగున్నాయో. అన్ని రాధాకృష్ణులే చూపిస్తున్నాను అని అనుకోవద్దండి, దీంట్లో కూడా సైజులు, colours, number of models, varieties ఉన్నాయి. మీకు చూడటానికి ఒకే మోడల్ లాగా అనిపిస్తున్నాయి. చూడండి ఇవన్నీ రాధాకృష్ణుల విగ్రహాలే, ఇవన్నీ రాధాకృష్ణుల విగ్రహాలేనండి. చూడండి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి ఇక్కడ వచ్చేసి. మీరు ఒకసారి షాప్ కు విజిట్ చేయండి. చూడండి ఎంత బాగుందో. ఇది మనం మనీ దాచి పెట్టుకున్నాయండి. చూడండి మనీ దాచి పెట్టుకోవటానికి యూజ్ చేస్తాం కదా ముంతలు, ముంతల్లోనే ఇవి వెరైటీగా ఉన్నాయి. చూడండి మంచి విగ్రహాలు ఉన్నాయండి, మంచి మంచి కలెక్షన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి డెకరేషన్ కి. ఇది అనేది రిటర్న్ గిఫ్ట్ గానీ దేనికైనా బాగుంటాయండి రాధాకృష్ణులు. చూడండి చూడండి రాధాకృష్ణులు ఎంత బాగున్నాయో. ఇవి మనం రిటర్న్ గిఫ్ట్లకు కానీ లేదంటే మనకి ఇంట్లో డెకరేషన్ కానీ చాలా బాగుంటాయండి ఈ ఐటమ్స్ వచ్చేసి. చూడండి శివుడి బొమ్మ కూడా చాలా బాగుంది, వినాయకుడిది, శివుడిది చాలా బాగున్నాయండి ఇక్కడ. సైజులు కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ప్రతి సైజు ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయండి. ఇవన్నీ రాధాకృష్ణుల విగ్రహాలు. చూడండి ఎంత బాగున్నాయో. ప్రతిదీ విగ్రహాలు ఇక్కడ చాలా బాగున్నాయండి. ఈ షాప్ వచ్చేసి మియాపూర్ రోడ్ లో రోడ్ సైడ్ షాప్ అండి. పిల్లర్ నెంబర్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ టూ. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి ఇక్కడ అనేది. చూడండి, రాధాకృష్ణుల బొమ్మ చాలా బాగుంది. ఈ బొమ్మలు కూడా చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో విగ్రహాలు వచ్చేసి ఫ్లవర్ వాజెస్ కి. చూడండి, రాధాకృష్ణుడి పెద్ద సైజుది చాలా బాగుంది. చూడండి ఎంత బాగున్నాయో ఇక్కడ శివుడివి అవి కూడా దేవుడి విగ్రహాలు కానీ అన్ని ఉన్నాయండి ఇక్కడ వచ్చేసి. ఇవే కాదండి, షాపుకు విజిట్ చేస్తే చాలా మోడల్స్ ఉంటాయి. చూడండి.